ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం సాహస పరాక్రమాలు ప్రదర్శించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. గిరిజన ప్రాంతాల్లో స్థానికులకే ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించేందుకు కట్టుబడి ఉన్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. తెలంగాణలో అభివృద్ది, సంక్షేమం సమతుల్యంగా సాగుతున్నాయని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యతనిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ వైద్య సదుపాయాలను కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తోందని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ వెల్లడించారు. వార్తల వివరాలు. పాకిస్తాన్లోని ఉగ్రవాదుల ఏరివేతే లక్ష్యంగా నిర్వహించిన ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం సాహస పరాక్రమాలు ప్రదర్శించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం తొలిసారిగా గత రాత్రి జాతినుద్దేశించి ఆయన ప్రసంగిస్తూ భారత సైన్యం ప్రదర్శించిన శక్తి సామర్థ్యాలకు తాను వందనం చేస్తున్నానని అన్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్, ఉగ్రవాద నిర్మూలన అన్న అంశాల ఆధారంగానే ఇకపై పాకిస్తాన్తో చర్చలు జరుగుతాయని, ఉగ్రవాదం, చర్చలు రెండూ ఏకకాలంలో జరగవని పేర్కొన్నారు. ఉగ్రవాదం, నీటి పంపిణీ ఒకే కాలంలో ఉండవని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొంటూ,
ऑपरेशन सिंदूर ये सिर्फ नाम नहीं है, ये देश के कोटि कोटि लोगों की भावनाओं का प्रतिबिंब है। ऑपरेशन सिंदूर न्याय की अखंड प्रतिज्ञा है। छह मई की देर रात, सात मई की सुबह पूरी दुनिया ने इस प्रतिज्ञा को परिणाम में बदलते देखा है। अगर पाकिस्तान से बात होगी तो टेररिज्म पर ही होगी। अगर पाकिस्तान से बात होगी तो पाक ऑक्यूपाइड कश्मीर पी ओ के उस पर ही होगी।
మారుమూల గిరిజన ప్రాంతాల్లో స్థానిక గిరిజనులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించేందుకు కట్టుబడి ఉన్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో గిరిజన సంక్షేమ శాఖపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ గిరిజనుల జీవన ప్రమాణాలు పెంచేందుకు విద్యా, వైద్య సదుపాయాలు కల్పిస్తూ ప్రత్యేక పథకాలు అమలు చేస్తున్నామని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానిక గిరిజనులకు వంద శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల సంవత్సరంలో జీవో నెంబర్ మూడు తెచ్చామని గుర్తు చేశారు. న్యాయ సమీక్షలో రద్దయిన జీవో నెంబర్ మూడు పునరుద్దరణకు సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.
తెలంగాణలో అభివృద్ది, పెట్టుబడులు, ఉద్యోగాల కల్పన, సంక్షేమం సమతుల్యంగా సాగుతున్నాయని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాదులోని నానక్రామ్ గూడలో సొనాటా సాఫ్ట్వేర్ సంస్థను ఆయన నిన్న ప్రారంభించి మాట్లాడారు. సాఫ్ట్వేర్, లైఫ్ సైన్సెస్, కృత్రిమ మేధ, డేటా కేంద్రాలు, తయారీ రంగాలకు హైదరాబాద్ కేంద్రంగా మారిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, లక్షకు పైగా ఉద్యోగాలు కల్పించిందని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
We are number one state in India in investments, both domestic and international. Hyderabad emerged as a leading hub for A I-ready data centers, life sciences and manufacturing sectors. This balance of growth, investments, creation of jobs, building great infrastructure and welfare for all sections is our vision, called Telangana Rising.
వర్షాకాలం రానున్న దృష్ట్యా మురుగు కాలువల్లో పూడిక తీయాలని ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పి నారాయణ అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుంచి పుర, నగరపాలక సంస్థల కమిషనర్లతో దృశ్య మాధ్యమం ద్వారా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాలువల వద్ద వర్షాకాలంలో ప్రమాదాలు జరగకుండా ప్రణాళికలు రూపొందించి అమలు చేయాలని సూచించారు. వర్షాలు పడే వరకు తాగునీటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అన్నా క్యాంటీన్లలో తనిఖీలు నిర్వహించి ఆహార నాణ్యత పరీక్షించాలని, నగరాలలో రహదారులకిరువైపులా మొక్కలు నాటించాలని మంత్రి ఆదేశించారు. వారసత్వ సంపద, సాంస్కృతిక కళలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. బుద్ధ జయంతి సందర్భంగా కృష్ణాజిల్లా ఘంటసాలలోని బౌద్ధ స్తూపాన్ని, శయన బుద్ధ నిర్మాణాలను స్థానిక శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్, పార్లమెంట్ సభ్యులు బాలశౌరిలతో కలిసి నిన్న దర్శించుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ శాంతికి మారుపేరు గౌతమ బుద్ధుడని, వేల ఏళ్లనాటి స్తూపం ఘంటసాలలో ఉండటం రాష్ట్రానికి గర్వకారణమన్నారు. కృష్ణా జిల్లాను ప్రభుత్వం పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతుందని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యతనిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా ఎలమంచిలి మండలం మేడపాడు సమీపంలోని పెనుమర్రులో పంట కాలువ నిర్మాణానికి, రహదారి పనులకు మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ.
మేడపాడు బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో అక్షరాల పద్దెనిమిది లక్షల రూపాయలు పెట్టి డీసిల్టింగ్ ఛానల్ తీస్తూ ఆఖరి ఎకరం వరకు కూడా ఆఖరి రైతుకు నీరు అందేటువంటి విధంగా పనులు చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క పది నెలల కాలంలోనే టెండర్లు కూడా పిలిచి ఈవేళ పనులు పూర్తి చేస్తున్నామని అంటే ఈ ప్రభుత్వం ఎంత పనిచేస్తుందో ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా.
ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కు ధీటుగా సమాధానమిచ్చిన దేశ సైన్యానికి, కేంద్ర ప్రభుత్వానికి దైవబలం ఉండాలని కోరుతూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రముఖ షణ్ముఖ క్షేత్రాలు, ఇతర ఆలయాల్లో ఈరోజు పూజలు చేయనున్నారు. జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ నిర్ణయం మేరకు జనసేన శాసనసభ్యులు, నాయకులు, పార్టీ శ్రేణులు ఆయా ఆలయాలకు వెళ్లారు. తమిళనాడులోని ఆరు మురుగన్ దేవాలయాలతో పాటు కర్ణాటకలో రెండు, ఆంధ్రప్రదేశ్లో రెండు సుబ్రహ్మణ్య క్షేత్రాలు, Vijayawada ఇంద్రకీలాద్రి, పిఠాపురం పురుహూతిక ఆలయాల్లో పూజలు చేయనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ వైద్య సదుపాయాలను కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తోందని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. వికారాబాదు జిల్లా పరిగిలో ఆసుపత్రి భవన నిర్మాణానికి మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఆరు కోట్ల రూపాయలతో రెండేళ్లలో పరిగి ప్రజలకు కొత్త ఆసుపత్రిని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. ఆసుపత్రిలో అన్ని రకాల ప్రత్యేక వైద్య సేవలతో పాటు మూత్రపిండాల బాధితుల కోసం డయాలసిస్ కేంద్రంలో పడకలు, మిషన్ల సంఖ్య పెంచే ప్రక్రియను ప్రారంభించామని మంత్రి వివరించారు. వ్యవసాయ సహకార పరపతి సంఘం ద్వారా రైతులకు ఆర్థిక చేయూత లభించేలా చర్యలు చేపడుతున్నామని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం మామిడిపల్లి గ్రామంలో సుమారు ఇరవై ఒక్క లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం భవనానికి మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ సహకార సంఘాలను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ సంఘం ద్వారా రైతులు సులభంగా పంటల పెట్టుబడి, రుణాలు పొందడంతో పాటు ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుందని మంత్రి వివరించారు. మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో ఉత్సాహంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా నిన్న ముప్పై దేశాలకు చెందిన పోటీదారులు నాగార్జున సాగర్లోని బుద్ధవనాన్ని సందర్శించారు. బౌద్ధమతంపై విశ్వాసం, బుద్ధుని చరిత్ర తెలిపేలా రూపొందించిన బౌద్ధ థీమ్ పార్క్ స్తూపాన్ని పరిశీలించారు. అనంతరం బుద్ధుని విగ్రహాల చెంత జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని ఆయా దేశాల ఆచారాలు, సాంప్రదాయాల ప్రకారం ప్రార్థనలు నిర్వహించారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో వైశాఖ పౌర్ణమిని పురస్కరించుకుని గత రాత్రి గరుడ సేవను నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమి నాడు మలయప్ప స్వామివారు గరుడ వాహనంను అధిరోహించి భక్తులను కటాక్షించడం ఆనవాయితీగా వస్తోంది. వైశాఖ పౌర్ణమి రాత్రి సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు గరుడ వాహనంపై ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం సాహస పరాక్రమాలు ప్రదర్శించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. గిరిజన ప్రాంతాల్లో స్థానికులకే ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించేందుకు కట్టుబడి ఉన్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. తెలంగాణలో అభివృద్ది, సంక్షేమం సమతుల్యంగా సాగుతున్నాయని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యతనిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఇరవై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.